Photograph. Yeah.
మారేడుమిల్లి సమీపంలోనే మరో ఎన్కౌంటర్ జరిగింది. ఇవాళ ఎన్కౌంటర్ లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఎన్కౌంటర్ ను ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా ధృవీకరించారు. మృతుల్లో మావోయిస్టు కీలక నేతలు ఉన్నట్టుగా చెప్తున్నారు. అల్లూరు జిల్లా జిఎం వలస సమీపంలో ఎదురు కాల్పులు జరిగాయి. మృతుల్లో ఆజాద్, దేవిజీ ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మరికాసేపట్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామంటున్నారు లడ్డా.
సార్, ఈరోజు ఎర్లీ అవర్స్లో ఎన్కౌంటర్ మళ్ళీ ఏజెన్సీలో జరిగిందని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ చనిపోయారు అంటున్నారు సార్. ఈరోజు ఎర్లీ అవర్స్లో మళ్ళీ ఎన్కౌంటర్ జరిగింది అంటున్నారు, నిజమేనా?
Just now I got information. Yes, there is a exchange of fire has happened. Uh, still going on. Uh, probably they say six to seven members would have been killed. But uh, give me five, ten minutes, probably I'll be able to tell you.
Sir, అందులో అందులో ముఖ్య నాయకులు ఉన్నారంటున్నారు, నిజమేనా సార్?
Because I'm
ప్రధానంగా.
No, లొంగిపోలేదా? We are not aware about his whereabouts. లేదా లేదా లొంగిపోయారు కాదు, మేము అరెస్ట్ చేసాము, లొంగిపో కాదా? Yeah, no, that's absolutely wrong అండి, కరెక్ట్ కాదండి. సి, అనుమానం ఏపీసీఎల్సి వీళ్ళు ఉన్న వాళ్ళ పని ఏదే ఏదో ఒక జరిగితే something they will have to keep themselves busy కదా. If they have anything specific, they can go to the court, they can ask for uh, whatever they they want. ఉన్నారు వాళ్ళు. Again the state committee and central committee members దాంట్లో ఉన్నారు. ఎగ్జాక్ట్లీ who was there ఆ ఇన్ఫర్మేషన్ కూడా మా ఇన్ఫర్మేషన్ ఏమంటే కొన్ని పెద్ద కాడర్లు ఆ ఏరియాలో వస్తున్నారా, తిరుగుతున్నారా, that was the information. So definitely we expect there may be big cadre. No, these are the two independent things. They are nothing to uh, do with that.
Sir, ఎవరైతే మావోయిస్టులకు ఆశ్రయం కల్పిస్తున్నారో వాళ్ళకి మీరు ఎలా వార్న్ చేస్తారో, అదేవిధంగా ఇప్పుడు వరకు ఆశ్రయం కల్పించిన వారి మీద?
See, I can suggest them, I request them, please come and surrender. Government is వాళ్ళ మీద ఉన్న సరెండర్ అమౌంట్ కూడా వాళ్ళకు ఇచ్చి రీహాబిలిటేషన్ కోసం skill and area committee members nineteen, then platoon members twenty three, total fifty. దీనిలో weapons forty five weapons, ammunition two seventy two rounds, Twenty pellets and two eighty cartridges, రెండు magazines, four knives, then seven hundred and fifty gram wire, communication equipment, Maoist literature అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ ఎన్కౌంటర్ తర్వాత కొంతమంది ఎస్కేప్ అయిపోయారు. సో దానికి మేము స్పెషల్ ఆపరేషన్ మళ్ళీ లాంచ్ చేయడం జరిగింది in continuation to the same operation. So those people are only people who are left out as of now, as per our information, and probably shortly we'll try to take them. I'll say this is one of the biggest specific int based.